Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కథలోకి వెళ్లే ముందు నేను ఒక ఫోటో చూపిస్తాను, చూడండి. ఈ ఫోటోలో ఉన్న మహిళను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? తెల్లగా, అందంగా, లక్షణంగా చీర కట్టుకొని, నుదుటి మీద బొట్టు, నామాలు పెట్టుకొని చూడగానే చేతులెత్తి మొక్కాలని అనిపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈ మహిళ అత్యంత పగడ్బందీగా ప్లానేసి తన భర్తనే హత్య చేయించింది. ఏంటి, నమ్మబుద్ధి కావట్లేదా? అయితే కథలోకి వెళ్ళిన తర్వాత, ఈ కథ విన్న తర్వాత మీకే అర్థమైపోతుంది. మరి ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది కథలోకి వెళ్ళి తెలుసుకుందామా? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని షియోపూర్ జిల్లాలోని కర్పోల్ అనే ప్రాంతం. ఆ ప్రాంతంలో ఒక హైవే ఉంది. హైవే పక్కనే ఒక లోయ లాంటి ప్రదేశం ఉంది. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే లాస్ట్ మంత్. ఆ రోజు అంటే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు అటుగా వెళ్తున్న కొంతమంది ఆ లోయలో ఒక వెహికల్ టూ వీలర్ పడిపోయి ఉండడం గమనించారు. మరింత పరీక్షగా చూస్తే ఆ టూ వీలర్ పక్కనే ఒక వ్యక్తి డెడ్ బాడీ ఉండడం గమనించి స్థానికులు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు. పోలీసులతో పాటు క్లూస్ టీం కూడా వచ్చింది. అటుగా వెళ్తున్న అనేక మంది స్థానికులు ఆ రోడ్డు మీద, హైవే మీద గుమిగూడారు. అందరూ ఉత్కంఠగా ఏం జరిగి ఉంటుంది ఏంటని వాళ్ళలో వాళ్ళే డిస్కషన్ చేసుకుంటున్నారు. బహుశా రోడ్డు యాక్సిడెంట్ అన్నా జరిగి ఉండొచ్చు, లేదా ప్రమాదవశాత్తు స్లిప్ అయి ఆ వ్యక్తి ఆ లోయలో పడిపోయి ఉండొచ్చని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. పోలీసులు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ను బట్టి అది ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే స్లిప్ అయి పడిపోయి ఉండొచ్చని భావించారు. వెహికల్ వెహికల్ పక్కనే ఆ వ్యక్తి డెడ్ బాడీ ఉంది. పోలీసులు ఆ వ్యక్తి డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. క్లూస్ టీం ఆ సంఘటనా స్థలంలో అనుమానాస్పదంగా ఉన్న కొన్ని ఆధారాలు అవన్నీ సేకరించారు. పోలీసులు ఆ వ్యక్తి డెడ్ బాడీ ఎవరిదని ఆరా తీస్తే అదే ప్రాంతంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న రమాకాంత్ పాఠక్ దని గుర్తించారు. అంతకు ముందు రోజే అంటే డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు రమాకాంత్ భార్య సాధనా శర్మ తన భర్త కనిపించట్లేదని మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. దాంతో పోలీసులు సాధనా శర్మకి కాల్ చేసి మీ భర్త డెడ్ బాడీ దొరికింది, ప్రభుత్వాసుపత్రి మార్చిలో ఉంచాం రండి అని చెప్పడంతో సాధనా శర్మ బోరు బోరున విలపించుకుంటూ మార్చరీకి చేరుకుంది. మార్చరీలో ఉన్న తన భర్త శవాన్ని చూసి తన భర్త శవం గుండెలపైన పడి బోరున విలపిస్తూ కుప్పకూలిపోయింది. సాధనా శర్మ ఏడుపు బాధ చూసిన ప్రతి ఒక్కరూ కూడా కన్నీటి పర్యంతమయ్యారు. సాధనా శర్మ తన భర్త డెడ్ బాడీని చూసి ఇప్పుడు నా గతేం కావాలి, మీరు ఒక గంటలో వస్తానని చెప్పి ఇలా డెడ్ బాడీగా ఇలా శవంగా మారతారని ఊహించలేదని బోరున విలపిస్తూ ప్రతి ఒక్కరితో అంది. పోలీసులకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ అది చేస్తున్నారు. దాంతో పోలీసులు సాధనా శర్మతో మీ భర్త ఆ మరణం మీద మీకేమైనా అనుమానాలు ఉన్నాయా, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారని అడిగితే, మాకు ఎవరూ శత్రువులు లేరు, నా భర్త ఎంతో మంచివాడు, ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేసుకుంటూ తన పని ఏదో తాను చేసుకునేవాడు, అటువంటిది నా భర్తకు కానీ నాకు కానీ ఎవరూ శత్రువులు లేరని చెప్పింది. సరే, ప్రస్తుతానికైతే మీ భర్త మరణం ఒక యాక్సిడెంట్ అని, ఒక ప్రమాదవశాత్తు జరిగిందని మేము అనుకుంటున్నామని అనుమానాస్పద మృతి కేసు కింద నమోదు చేసుకుని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రెండు రోజుల తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ మొత్తం కథనే మలుపు తిప్పేసింది. రమాకాంత్ మరణం ప్రమాదవశాత్తు జరిగింది కాదు, ఎవరో గొంతు పిసికి గొంతు నులిమి హత్య చేశారని పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉంది. దాంతో అనుమానాస్పద మృతి కేసు కాస్త మర్డర్ కేసుగా మారిపోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రమాకాంత్ని హత్య చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ భార్య సాధనా శర్మ నడితే తమకెవరూ శత్రువు లేరని చెప్పింది. తన భర్తది హత్య అని తెలుసుకున్న సాధనా శర్మ కూడా విపరీతమైన షాక్కి గురైంది. తన భర్తని ఎవరు హత్య చేశారో హంతకుల్ని పట్టుకోవాలని పోలీసుల్ని డిమాండ్ చేసింది. పోలీసులు రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేశారు. అలాగే సాధనా శర్మతో అసలు మీ భర్త ఎప్పుడు బయటికి వెళ్ళాడు, అసలు ఏం జరిగింది, మాకు వివరంగా చెప్తారంటే సాధనా శర్మ డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఆ రోజు క్రిస్మస్ సెలవు, దాంతో తన భర్త తన ఫ్రెండ్స్ని కలిసి రెండు మూడు గంటల్లో వస్తానని చెప్పి బయటికి వెళ్ళాడు. కానీ ఎంతకీ తిరిగి రావడంతో నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చానని చెప్పింది. సరే అని పోలీసులు సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. అలాగే సాధనా శర్మ ఫోన్ నంబర్ కూడా తీసుకున్నారు. ఇక్కడ రమాకాంత్ కాల్ డేటా సీడీఆర్ మొత్తం అంతా పరిశీలించారు. అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. సీసీ ఫుటేజీలు, సీసీ కెమెరాలు ఇంటి దగ్గర ఉన్నవి అవన్నీ పరిశీలిస్తే ఆ రోజు అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు రమాకాంత్ ఇంటికి దగ్గరలో ఉన్న ఒక పెట్రోల్ బంక్కి వెళ్లడం పోలీసులు గుర్తించారు. పోలీసులు ఆ పెట్రోల్ బంకులో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే రమాకాంత్ ఆ రోజు ఆ పెట్రోల్ బంకులో ఇద్దరు వ్యక్తులతో మాట్లాడుతూ ఉండడం పోలీసులు గమనించారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అని ఆరా తీస్తే ఒక వ్యక్తి అదే పెట్రోల్ బంకులో సేల్స్మెన్గా పనిచేస్తున్నాడన్న సంగతి పోలీసులు తెలుసుకుని ఆ వ్యక్తి పేరు ఎవరిదని పెట్రోల్ బంకు వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఆ యువకుడి పేరు మనీష్ సాకేత్ అని తెలుసుకున్నారు. పోలీసులు మనీష్ సాకేత్ ఫోన్ నంబర్ అది తీసుకుని కాల్ డేటా సీడీఆర్ మొత్తం అంతా పరిశీలించారు. అలాగే లొకేషన్ కూడా పరిశీలించారు. పరిశీలిస్తే ఇక్కడ రమాకాంత్ అసలు ఈ మనీష్తో ఎందుకు మాట్లాడుతున్నాడు ఏంటని మొత్తం డాటా మొత్తం అంతా చెక్ చేస్తే అందులో రమాకాంత్ భార్య సాధనా శర్మ ఫోన్ నంబర్ కూడా ఉంది. పైగా సాధనా శర్మతో అనేక సార్లు మాట్లాడినట్టుగా కాల్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి. ఒక పెట్రోల్ బంకులో పనిచేస్తున్న మనీష్కి ఈ రమాకాంత్ అన్న టీచర్ భార్యతో ఏం పని ఉంటుంది? పైగా లొకేషన్ అది పరిశీలిస్తే డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు రాత్రి రమాకాంత్ లొకేషన్ ఎక్కడుందో ఈ మనీష్ లొకేషన్ కూడా అక్కడే, అదే స్పాట్లో ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడే ఉండడం పోలీసులు గుర్తించి సంథింగ్ రాంగ్ అని మనీష్ ఎక్కడున్నాడో తెలుసుకుని మనీష్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ప్రశ్నిస్తే మనీష్, అవును రమాకాంత్ నాకు ఫ్రెండ్ లాంటి వాడు, నాకు తెలిసిన అతనే, అలాగే రమాకాంత్ భార్య సాధన కూడా తెలుసు అని చెప్పాడు. నీకెలా తెలుసు అంటే వీళ్ళిద్దరూ ఈ పెట్రోల్ బంకులోనే పెట్రోల్ కొట్టించుకుంటూ ఉండేవారు, అందుకే నాకు పరిచయం ఏర్పడింది అని పోలీసులు అన్నాడు. మరి సరే పరిచయం ఏర్పడింది, కానీ ఫోన్ నంబర్ ఇచ్చేంత పరిచయం నీకు ఏంటి? రమాకాంత్ సరే ఒక టీచరు నీకు పరిచయం ఏర్పడింది, ఫోన్ నంబర్ తీసుకుని ఉండొచ్చు, కానీ రమాకాంత్ భార్య ఫోన్ నంబర్ కూడా నీ దగ్గర ఎందుకుందని పోలీసులు ప్రశ్నించారు. దాంతో కొద్దిగా పొంతం లేని సమాధానాలు అవి చెప్పాడు. మరోపక్క పోలీసులు ఈ సాధనా శర్మ కాల్ డేటా సీడీఆర్ అంతా పరిశీలిస్తే సాధనా శర్మ కూడా ఈ మనీష్ అన్నవాడితో అనేకసార్లు కాల్స్ మాట్లాడినట్టుగా పోలీసులు గుర్తించారు. దాంతో పోలీసులు మనీష్ని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి మనీష్ ఒక వ్యక్తి గురించి చెప్పాడు. పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ వ్యక్తిని ప్రశ్నించిన తర్వాత పోలీసులు సాధనా శర్మను కూడా అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురిని కూర్చోబెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన నిజమంతా బయటపెట్టారు. అదే నేను చాలా క్రైమ్ స్టోరీల్లో చెప్పిందే ఇక్కడ కూడా అదే జరిగింది. బహుశా ఈ పాటికి మీరు కూడా ఊహించే ఉంటారు. రమాకాంత్కి సాధనా శర్మకి పదమూడు సంవత్సరాల క్రితం పెళ్ళయింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. రమాకాంత్ ఒక ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేసుకుంటూ ఉండేవాడు. ఇక్కడ సాధనా శర్మ కూడా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేసుకుంటూ ఉండేది. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. రమాకాంత్ తన భార్యను చూసి ఎంతో ముచ్చటపడేవాడు. ఇంట్లో బయట ఎప్పుడు చూసినా నిండుగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని పూజలు పునస్కారాలు చేస్తూ తనకి సేవలు చేస్తున్న తన భార్యను చూసి తాను ఎంత అదృష్టవంతుడని మురిసి ముక్కలైపోయాడు. కానీ రానున్న రోజుల్లో తన భార్యే తనకు యమపాసం పెడుతుందన్న సంగతి ఊహించలేకపోయాడు. ముప్పై ఏడు సంవత్సరాలున్న సాధన శర్మ అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ఉండేది. ఒక స్కూటీ ఉంది. తన ఇంటికి దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకుంటూ ఉండేది. అదే పెట్రోల్ బంకులో మనీష్ సేల్స్మెన్గా పనిచేస్తూ ఉండేవాడు. సాధనకి మనీష్కి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమ అనే కామానికి దారితీసింది. ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. మనీష్ వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలు, సాధన వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు. సాధన తన భర్త ఇంట్లో లేనప్పుడల్లా మనీష్ని ఇంటికి పిలిపించుకునేది. ఇద్దరు రాసలీలలో మునిగిపోయేవారు, ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు సినిమాలకి షికార్లకి వెళ్తూ ఉండేవారు. ఈ విధంగా ఒక సంవత్సరం పాటు గుట్టు చప్పుడు కాకుండా తమ వివాహేతర సంబంధాన్ని కొనసాగించారు. పెట్రోల్ బంకులు పనిచేస్తూ ఉంటే నెలకి ఎనిమిది నుంచి పదివేల రూపాయల వరకే వచ్చేవి. కానీ సాధన తన ప్రియుడైన మనీష్కి బట్టలు అవి కొనిస్తుండేది, గిఫ్ట్స్ అవి ఇస్తూ ఉండేది.
ఎంతకాలమని గుట్టుచప్పుడు కాకుండా ఈ వివాహితర సంబంధం కొనసాగుతుంది. ఇక్కడ రమాకాంత్ తన భార్య ప్రవర్తనలో మార్పు గమనించాడు. పైగా కొంతమంది నీ భార్య ఒక యువకుడితో తిరుగుతుందని చెప్పారు. కానీ రమాకాంత్కి తన భార్య మనీష్తో తిరుగుతుంది, మనీష్తో సంబంధం ఉంది అన్న సంగతి తెలియదు. దాంతో తన భార్యని నిలదీశాడు. సాధన తన భర్తకి అబద్ధాలు చెప్పింది, తనకు అటువంటివి ఏమీ లేదని. కానీ ఇద్దరి మధ్య అప్పటి నుంచి గొడవలు తలెత్తాయి. రమాకాంత్ తన భార్యని కట్టడి చేశాడు, హెచ్చరించాడు. దాంతో తన భర్తకి విషయం తెలిసిపోయింది. కానీ తాను మనీష్తో సంబంధం పెట్టుకున్న సంగతి తన భర్తకి తెలియదని గుర్తించి ఇక ఎప్పటికైనా తెలిసిపోతుంది, కానీ తెలిసే లోపే తన భర్తని లేపేయాలనుకుంది. ఇదే విషయం తన ప్రియుడైన మనీష్ చెప్పింది. మనీష్, నా భర్తకి జరిగిందా మొత్తానికి సంబంధం గురించి తెలిసింది, కానీ నువ్వే అన్న సంగతి తెలియదు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నా భర్తతో నువ్వు పరిచయం పెంచుకొని ప్లాన్ మొత్తం వివరించింది. మనీష్ రమాకాంత్తో పరిచయం పెంచుకున్నాడు. ఎందుకంటే రమాకాంత్ కూడా పెట్రోల్ పోయించుకోవడానికి అప్పుడప్పుడు ఇదే పెట్రోల్ బంక్కి వెళ్తూ ఉండేవాడు. అలా రెండు నెలల పాటు రమాకాంత్తో ఫ్రెండ్షిప్ చేశాడు. ఆ తర్వాత సాధన, మనీష్ ఇద్దరు కూర్చుని ప్లాన్ ఎలా చేయాలి, ఎలా అమలు చేయాలని ఇద్దరు చర్చించుకున్నారు. ఇక్కడ సాధనే ఎటువంటి ప్లాన్ వేయాలి, ఎలా తన భర్తని లేపేయాలని ప్లాన్ మొత్తం అంతా చెప్పింది. దానికి మనీష్ తన స్నేహితుడైన సత్పాల్ సింగ్ని సహాయం అడిగాడు. ఇక్కడ సత్పాల్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. సరే నేను హెల్ప్ చేస్తాను, కానీ నాకు నాలుగు లక్షల రూపాయలు కావాలన్నాడు. ఇక్కడ మనీష్ దగ్గర అంత డబ్బు లేదు, ఎందుకంటే పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉండడం వల్ల నెలకి ఎనిమిది నుంచి పదివేల రూపాయల జీతమే వస్తుంది. దానికి ఒక భార్య సాధన ఆ నాలుగు లక్షల రూపాయల్ని సమకూర్చింది. ఇక్కడ రమాకాంత్ నెల నెలా సంపాదిస్తున్న జీతం అంతా అమాయకంగా తన భార్య చేతిలో పెడితే తన భర్తనే హత్య చేయడానికి నాలుగు లక్షల సుపారీని తన ప్రియుడైన మనీష్కి సాధన ఇచ్చింది. ప్లాన్లో భాగంగా గత నెల ఇరవై ఐదవ తారీఖు, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఆ రోజు హాలిడే. ఆ రోజు మనీష్ రమాకాంత్తో, నా ఫ్రెండ్ సత్పాల్ సింగ్ కొత్తగా కారు కొన్నాడు, మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అని మొత్తానికి ఒప్పించాడు. రమాకాంత్ టూ వీలర్ని పెట్రోల్ బంక్ దగ్గరే పెట్టారు. ఆ తర్వాత ముగ్గురు కలిసి కారులో బయలుదేరారు. అలా అటవీ ప్రాంతానికి తీసుకెళ్లారు. యూరిన్ పాస్ చేద్దామని కారుని కారులో నుంచి రమాకాంత్ని దింపారు. ఆ తర్వాత వెనుక నుంచి ఒక ఇనుపరాడుతో రమాకాంత్ తల మీద కొట్టేసరికి రమాకాంత్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తర్వాత మనీష్, సత్పాల్ ఇద్దరూ కలిసి రమాకాంత్ గొంతు పిసికి హత్య చేశారు. తర్వాత రమాకాంత్ డెడ్ బాడీని కారు డిక్కీలో పెట్టుకుని ఆ హైవే దగ్గరికి తీసుకొచ్చారు. ఆ లోయలో ఆ డెడ్ బాడీని విసిరేశారు. ఆ తర్వాత పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి రమాకాంత్ టూ వీలర్ని తీసుకొని మళ్ళీ ఎక్కడైతే డెడ్ బాడీ పడేశారో లోయలో ఆ టూ వీలర్ని కూడా ఆ డెడ్ బాడీ పక్కనే పెట్టేసి అదొక యాక్సిడెంట్గా చిత్రీకరించి యాక్సిడెంట్గా అందరినీ నమ్మించేలా అందరూ యాక్సిడెంట్ అనుకుంటారని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ పారిపోయారు. ఆ మరుసటి రోజు సాధన ఏమీ తెలియనట్టు తన భర్త కనిపించట్లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఆ తర్వాత అటుగా వెళ్తున్న కొంతమంది ఈ వెహికల్ని, డెడ్ బాడీని, రమాకాంత్ డెడ్ బాడీని చూసి పోలీసులు సమాచారం అందించడం, పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి క్లూస్ టీం అక్కడ కొన్ని అనుమానాస్పదంగా వాళ్ళకి కనిపించాయి. ఎందుకంటే వెహికల్ పడిపోయి ఉన్న తీరు, అలాగే డెడ్ బాడీ పడి ఉన్న తీరు, ఇదంతా పోలీసులకి అనుమానాలు కలిగించాయి. కానీ పోస్ట్మార్టం రిపోర్టులో అసలు నిజం బయటపడుతుంది కదా అని వెయిట్ చేశారు. ఈ లోపల సాధన అద్భుతంగా ఆస్కార్ లెవెల్లో తన భర్త రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు, ఇప్పుడు తన గతేం కావాలని అందరి ముందు విపరీతంగా రోధించి దాదాపుగా అందరినీ నమ్మించింది. కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ మొత్తం కథనే మలుపు తిప్పింది. ఆ తర్వాత సాధన ప్రియుడు మనీష్, సహకరించిన సత్పాల్ సింగ్ ముగ్గురు పోలీసులకి పట్టుబడ్డారు. పోలీసులు ఈ ముగ్గురు మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఇక్కడ సాధన చక్కగా నిండుగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని అందరినీ ఎంత మంచిది, చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుందని అందరూ అనుకున్నారు. కానీ తన భర్తని ఇంత పకడ్బందీగా తన ప్రియుడి చేత హత్య చేసిందని సంగతి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురై ముక్కు మీద వేలేసుకున్నారు. నేను ఎన్నో కేసుల్లో ఎన్నో వీడియోలు చెప్పాను, ఇటువంటి వివాహేతర సంబంధాలు ఎక్కువగా హత్యలు లేదా ఆత్మహత్యలకు దారితీస్తాయి. ఇక్కడ భార్య సాధన చివరికి బాపుకుందేమీ లేదు, తన భర్తని చంపించింది. ప్రియుడు ఇప్పుడు జైల్లో ఉంటాడు, ప్రియుడిని జీవితాంతం కలుసుకోలేదు. అదృష్టం బాగుంటే ముగ్గురికి లేదా ఇక్కడ మాస్టర్ మైండ్, మాస్టర్ ప్లాన్ భార్య సాధనకి ఉరి శిక్ష పడచ్చు, ప్రియుడైన మనిషి కూడా ఉరి శిక్ష పడచ్చు, లేదా జీవితాంతం జైల్లో చిప్పకూడు తినే శిక్ష తప్పకుండా పడుతుంది. చూసి చూసి హత్యల దాకా ఎందుకు వెళతారు, వెళ్ళి ఏం సాధిద్దాం ఉంటారు, చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవాలనుకుంటారు. కానీ చివరికి చట్టానికి పోలీసులకి చిక్కి జీవితాంతం జైల్లో చిప్పకూడే తినే పరిస్థితి తెచ్చుకుంటారు. ఎన్నో కేసుల్లో ఇలా జరుగుతున్నా ఎంతకీ కొంతమందికి బుద్ధి రాకపోవడం నిజంగా శోచనీయం. ఇంతకు మించి పెద్దగా సలహాలు ఇచ్చేది ఏమీ లేదు. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.